ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో విద్యా ప్రమాణాల స్థాయి పెంచే విధంగా విద్యాశాఖ అధికారులు కృషి చేయాలని జిల్లా పరిషత్ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ చెప్పారు. స్థానిక జిల్లా పరిషత్ సమావేశపు హాలులో శనివారం జిల్లా ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశం పద్మశ్రీ అధ్యక్షతన జరిగింది. ఎమ్మెల్సీ గోపీమూర్తి, ప్రభుత్వ విప్ తాడేపల్లిగూడెం శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్, శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య చంటి, పచ్చమట్ల ధర్మరాజు, సొంగా రోషన్ కుమార్, జడ్పీటీసీలు, వివిధ శాఖల అధికారులు, ప్రజాప్రతినిధులు సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ గంటా పద్మశ్రీ మాట్లాడుతూ కార్పొరేట్ పాఠశాలలకు దీటుగా ఉత్తీర్ణత ఫలితాలు సాధించేలా ప్రభుత్వ పాఠశాలలోని విద్యార్థులను విద్యా బోధన చేయాలని అన్నారు. విద్యలో వెనుకబడిన విద్యార్థుల విషయంలో ఏ సబ్జెక్టులలో వెనుకబడి ఉన్నారో తెలుసుకుని వారికి ప్రత్యేక తరగతులు నిర్వహించి ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని అన్నారు. వివిధ శాఖల అధికారులు తమ శాఖ లక్ష్యాలను నిర్దేశించిన సమయంలోగా పూర్తి చేసేందుకు చర్యలు తీసుకోవాలన్నారు. జిల్లాలో జడ్పీటీసీలు, ఎంపీటీసీలకు గౌరవ వేతనాన్ని చెల్లించవలసిన అవసరం ఉందని, వాటికి నిధులు విడుదలకు రాష్ట్ర డిప్యూటీ సీఎం, గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి విజ్ఞప్తి చేయాలని ప్రజాప్రతినిధులను పద్మశ్రీ కోరారు. జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి మాట్లాడుతూ జిల్లా ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశంలో సభ్యులు తెలియజేసినప్పటికీ సమస్యలపై అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలని, తీసుకున్న చర్యలను సంబంధిత ప్రజాప్రతినిధులకు తెలియజేయాలని అధికారులను ఆదేశించారు. సమావేశంలో జిల్లా పరిషత్ incharge C E O K Vijayaraju, R T C Vijayawada zonal chairman Reddy Appalanaidu, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా జడ్పీటీసీలు, వివిధ శాఖల అధికారులు, ప్రజాప్రతినిధులు, ప్రభృతులు పాల్గొన్నారు.
జిల్లా అధికారులకు, ప్రతి ఒక్కరికి కూడా, మీడియా సభ్యులకు, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక. లాస్ట్ ఇయర్ ఎంత పర్సెంటేజ్ వచ్చిందో అంతకన్నా ఎక్కువ పర్సెంట్ మన జిల్లా నుంచి గోపీమూర్తి గారిని వేదిక మీదగా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. ఆయన
ఎంపీటీసీస్, జెడ్పీటీసీస్, ఎమ్మెల్సీస్, ఎంఎల్ ఎమ్మెల్యేస్, మన జిల్లా పరిషత్ చైర్మన్ గారు అందరూ ఏవైనా టైం టు టైం మా దృష్టికి తీసుకొస్తే అప్పుడు మనకి ఫీల్డ్ రియాలిటీ మీరు బాగా మాకు ఇన్ఫర్మేషన్స్ ఇస్తారు కాబట్టి ఆ టైం టు టైం మనం రెక్టిఫై చేసుకుని ముందుకు వెళ్తాము. Thank you for this opportunity.
ఈరోజు డిసెంబరు ఇరవై ఒకటి తారీఖున సర్వసభ్య సమావేశం జిల్లా వ్యాప్తంగా ఈరోజు ఇక్కడ జడ్పీలో జరగడం జరిగింది. అధికారులు, జడ్పీటీసీలు అందరూ కూడా హాజరయ్యి ఈ మీటింగ్ని చక్కగా నిర్వహించడం జరిగింది. గౌరవనీయులైన కలెక్టర్ గారు, అదేవిధంగా ఎమ్మెల్యేలు అందరూ కూడా హాజరయ్యారు. హాజరయ్యి ఈ మీటింగ్ని జరిపించడం జరిగింది. మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు చెప్పినట్టు మేనిఫెస్టోలో ఇచ్చిన విధంగా ప్రతి అంశ పథకాలు కూడా అమలు అమలు చేస్తూ ఉన్నారు. ఈరోజు పెన్షన్లు ఇంటి వద్దకే వెళ్ళి ఇవ్వడం జరుగుతుంది. అదే కాకుండా వాళ్ళు వచ్చిన తర్వాత మొత్తం అక్టోబరు పద్నాలుగు నుంచి ఇరవై వరకు కూడా ఏడు రోజుల పాటు పల్లె పండగ అని పంచాయతీలో జరుగుతున్న వర్కులు కానీ ఏమన్నా కూడా మొత్తం కూడా పదమూడు వందల మూ పదమూడు వందల వర్కులకి గ్రామాలకి వాళ్ళు వర్కులు ఇవ్వడం జరిగింది. మొత్తం కూడా నాలుగు కోట్ల ఐదు నాలుగు కోట్ల రూపాయలు మొత్తం కూడా ముప్పై వర్కులు వాళ్ళు శంకుస్థాపన చేయడం జరిగింది. గతంలో మనం చూసుకుంటే రోడ్లు ఎక్కడికి వెళ్ళినా కూడా ఎన్నో ఇబ్బందులు పడేవాళ్ళం రోడ్ల గురించి. ఆ ఇబ్బందులు ఏమీ కూడా లేకుండా ఈరోజు సంక్రాంతి లోపే రోడ్లు వేయాలి, అభివృద్ధి కార్యక్రమాలు ప్రతి పల్లెటూరులో కూడా చెయ్యాలనే ఉద్దేశంతో ఈరోజు వాళ్ళందరూ కూడా శంకుస్థాపనలు చేసి ఈరోజు పనులు అన్నీ కూడా మేము పూర్తి చేయడం జరుగుతుంది. ఇవే కాకుండా ఇంకా ముందు ముందు ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు కూడా చెయ్యాలని నా గౌరవ సీఎం గారు ఆలోచన చేస్తున్నారు. అదేవిధంగా ఈరోజు మా జడ్పీలో కూడా ప్రతి డిపార్ట్మెంట్ని కూడా రివ్యూ చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా సహకరించి మాకు ప్రతి డిపార్ట్మెంట్ కూడా రివ్యూ చేసి ఏదన్నా ఇబ్బందులు ఉన్నాయా అని చూస్తే ఎక్కడ కూడా ఏ ఇబ్బందులు లేకుండా అన్నీ కూడా సక్రమంగా జరుగుతున్నాయని చెప్పడం జరిగింది. కాబట్టి ఇలాంటి ప్రభుత్వంలో మేము కూడా పనిచేయడం అనేది మాకు చాలా సంతోషంగా ఉంది. ఇదే విధంగా మళ్ళీ కొనసాగాలని కోరుకుంటూ మీడియా మిత్రులందరికీ కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.